Idli sambar go back అనే నినాదం నుంచి అందరు కలిసి ఉద్యమం అనేది
అందరం కలిసి ఒక ఆధిపత్యాన్ని ప్రశ్నించటం. కేవలం హైదరాబాద్ కేంద్రంగా గుప్పెడు మందికి లాభం చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు అభివృద్ధి అంటే, ప్రజలందరి జీవన ప్రమాణాలు పెరగాలి, అటు ఆంధ్రాలో కానీ ఇటు తెలంగాణలో కానీ. విభజన వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అనేది మేము గట్టిగా నమ్మి చాలా చోట్ల ప్రచారం చేస్తే అక్కడ కూడా ఆంధ్రాలో కూడా చాలామంది కన్విన్స్ అయినరు. మనకు పోయేదేముంది, ఎందుకు మీరు అడ్డం పడుతున్నారు, విభజన అయితే ఇప్పుడు విజయవాడలో ఏం లేదు, పేరుకు పెద్దగాని వాళ్ళు ఏం లేదు. ఒకప్పుడు పెద్ద ప్రాంతం, విశాఖపట్నం పెద్దదే, తిరుపతి పెద్దదే, కానీ స్థానికంగా ఒక్క వసతి లేదు. తెలంగాణ నుంచే విడిపోతే మన ప్రాంత అభివృద్ధి గురించి మనం ఆలోచించుకోవచ్చు కదా. గుప్పెడు మందికి హైదరాబాదులో ఉన్న భూముల రీత్యా వాళ్ళు చేస్తున్న వాదనలను మనం ఎందుకు స్వీకరించాలి అని గట్టిగా చాలామంది మాట్లాడే పరిస్థితి. అక్కడ ఆంధ్ర ప్రాంతంలో వికాసం కోసం విభజన అవసరమే అని వాదించే ఒక వాతావరణాన్ని మేము ఆ ప్రయత్నం వల్ల తేగలిగినాం. అది కూడా మాకు తృప్తినిచ్చింది.
ఈ మానవీయ కోణం వల్లనే తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నడిపారనుకోవచ్చా?
మేము జరగలేదు. సాధారణ ప్రజలను ఎక్కడ ఆంధ్ర ప్రాంత ప్రజల పట్ల చెడుగా మాట్లాడకూడదు అనేది వచ్చింది. మాట్లాడితే ప్రజలే నిలబడి ఇట్లా మాట్లాడటం సరికాదు అని చెప్పే పరిస్థితి కూడా మేము తీసుకొని రాగలిగినాం. తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా అంతవరకు కేవలం జెంటిల్మెన్ అగ్రిమెంట్ పరిధిలోనే నీళ్లు నిధులు నియామకాల్లో జరిగిన నష్టం అని చెప్పి మేము తర్వాత దాన్ని విస్తృతపరిచినాం. విస్తృతపరిచి కేవలం అదే కాదు, మనకు చాలా రకాలుగా తెలంగాణ వెనుకబాటుతనానికి ఉమ్మడి రాష్ట్రమే కారణం. తెలంగాణ అనేది ఉమ్మడి రాష్ట్రం అనే జైల్లో ఖైదీగా మిగిలిపోయింది. ఆ విముక్తి చెందాలంటే ప్రత్యేక రాష్ట్రం కావాల్సిందే. నీళ్లు నిధులు మాత్రమే కాదు, ఒక ప్రజాస్వామికంగా జీవించాలన్నా, భాగస్వామ్యం దొరకాలన్నా, తెలంగాణ తన అస్తిత్వాన్ని కాపాడుకోవాలన్నా ఇవన్నింటికీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తప్ప ఇంకొక మార్గం లేదు అనేది చాలా విపులంగా మేము చెప్పగలిగినాం. అందుకనే అట్టడుగు వర్గాల ప్రజలు కూడా తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములు కాగలిగినారు.